కేంద్రం జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇస్తుంది, ఈయన ఒక పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేస్తున్నారు అన్నారు. ఈయన కూడా అనుకున్నట్టుగానే కొన్ని వేలు చెప్పినట్టు కొన్ని ఎనిమిది ఎన్నో కాలేజీలు మొదలు పెట్టారు. అప్పుడు ఇలాంటి ఇష్యూ ఎక్కడా రాలేదు. ప్రతిపక్షం మెడికల్ కాలేజీల గురించి పోరాటాలు ఉద్యమాలు చేయాల్సిన అవసరం కూడా రాలేదు. కానీ అలాగ సక్రమంగా జరిగిన దాన్ని ఇప్పుడు డిస్టర్బ్ చేయడం వెనక ఆల్రెడీ కట్టిన కాలేజీలను కూడా పీపీపీకి ఇస్తాము, లేదంటే కట్టబోయే కూడా పీపీకి ఇస్తాము, వాళ్లే నిర్మాణం చేస్తారు, ముప్పై మూడేళ్ళు వాళ్లే నిర్వహణ చేస్తారు. దీని వెనక రాజకీయ దురుద్దేశం ఏంటి? లేదంటే ప్రభుత్వానికి అంటే కేంద్రం అయితే కరెక్ట్గానే ఉంది, కేంద్రం ఇవ్వాల్సి వస్తుంది, ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ప్రయోజనాలు ఏమన్నా ఆశిస్తుందా? ఇది కూడా రాష్ట్రానికి, రాష్ట్ర సంక్షేమానికో రాష్ట్ర అభివృద్ధికో ఒక సంపద సృష్టి ఎలా చూడాలి?
ఇప్పుడు ఒక ప్రైవేట్ కళాశాలలో లంసమ్ అమౌంట్ వస్తుంది, అది ప్రైవేట్ వాడికి వస్తుంది. అదిలో వీడు వాటా అడుగు కోరుకుంటుంటారు. లేదా ప్రభుత్వ ప్రభుత్వం వాటా కాదు, వీళ్ళు పర్సనల్గా కోరుకుంటున్నట్టున్నారు.
ఇది ప్రభుత్వం వాటా, ఆహా, ఓకే.
ప్రభుత్వం వాటా అయితే పీపీ దీని కిందనే ఉంచుతారు. ఇప్పుడు ప్రభుత్వం వాటాలో నువ్వు ఆ సెల్ఫ్ ఫైనాన్స్ కింద పెట్టినప్పుడు ఆ డబ్బులు ప్రభుత్వానికే పోతుంది, ఆ కాలేజీ మెయింటెనెన్స్ నడుస్తుంటుంది. అది ప్రైవేట్ వాడు తినడానికి అవకాశం ఇస్తున్నావు అంటే అర్థం ఏంటి? నువ్వు ఆటోమేటిక్గా వాడు దీంతో పాటు డొనేషన్ కూడా తింటాడు కదా, ఫీజుతో పాటు డొనేషన్ కూడా తింటాడు.
అవును అవును.
ఆ డొనేషన్ డబ్బులు వాడి దగ్గరికి వస్తే లంసంగా వాడి దగ్గర నుంచి ఇప్పుడు నూట యాభై సీట్లు ఇంటూ ఓ యాభై లక్షలు వేసుకోండి చీఫ్గా, మామూలుగా అయితే కోటి రూపాయలు అంటారు ఎంబీబీఎస్కి, యాభై లక్షలు వేసుకోండి, తిన్నట్టే కదా.
అది అవును.
నూట యాభై ఇంటూ యాభై అంటే దగ్గర దగ్గరగా.